ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో రిజిస్ట్రేషన్తో పాటే దస్తావేజులు సిద్ధం. నాలుగు కార్యాలయాల్లో గంటన్నర లోపే అందజేత. వాట్సాప్నకు డాక్యుమెంట్ లింక్. రాష్ట్రంలో ఆదాయం ఎక్కువగా ఉండే నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ జరిగిన గంటన్నర లోపే దస్తావేజులు అందజేయనున్నారు. అలాగే మిగతా సబ్ రిజిస్టర్ కార్యాలయాలను కూడా రిజిస్ట్రేషన్ జరిగి సబ్ రిజిస్టర్ డిజిటల్ సంతకం పూర్తయిన వెంటనే దస్తావేజు సిద్ధమైన కొనుగోలు దారుల వాట్సాప్కు లింక్ అయితే పంపుతున్నారు. దీంతో రిజిస్ట్రేషన్ కోసం వచ్చేవారు కార్యాలయంలో గంటల కొద్దీ వేచి ఉండాల్సిన పని లేదనమాట. విజయవాడ పడమట, విశాఖలోని ఓఆర్ ఆర్ ఆర్ఓ, గుంటూరు నగరం కొరి కొరిటేపాడు, తిరుపతి రూరల్ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రయోగాత్మకంగా తీసుకొచ్చిన మార్పులతో త్వరగా డాక్యుమెంట్లు చేతికి అయితే అందుతున్నాయి. ఇందుకు ఈ కార్యాలయంలో అదనంగా నలుగురు ఉద్యోగులు నియమించారు. ఇతర కార్యాలయాలను ఈ విధానం తీసుకురానున్నారు. రిజిస్ట్రేషన్ జరిగిన రోజే దస్తావేజులు తీసుకోవడం చాలా చోట్ల సాధ్యమవటం లేదు. ఈ పరిస్థితిలో డాక్యుమెంట్లు సిద్ధమైనట్లు సబ్ రిజిస్టర్ల కార్యాలయం నుంచి కొనుగోలుదారులకు వాట్సాప్ లింక్ వెళ్ళడం ఊరటనిస్తుంది. ఈ లింక్ నుంచి దస్తావేజులు డౌన్లోడ్ అయితే చేసుకునే అవకాశం కల్పించారు. కూటమి ప్రభుత్వం సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇప్పటికే పలు మార్పులు చేసింది. స్లాట్ బుకింగ్ విధానంతో క్రయ విక్రయాల సమయం ఆదా చేసింది. ఈ కార్యాలయాల్లో సంప్ర ఇక్కడ ఆ కార్యాలయాల్లో సాంప్రదాయంగా వస్తున్న రాచరిక వ్యవస్థ ఎరుపు బల్లలుతో బల్లలు తొలగించిందనమాట. ఆగస్టు ఒకటి నుంచి పదిహేడు ఆగస్టు ఒకటి నుంచి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆస్తి పన్ను చెల్లించి యజమాని పేరు కూడా మార్చేస్తుందన్నమాట. గ్రామ సచివాలయాల్లో వారసత్వ భూముల సంక్రమణ భాగస్వామ్య రిజిస్ట్రేషన్లు చేయడంపై సందిగ్ధత అయితే నెలకొంది. సచివాలయంలో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ అర్హతలు, సామర్థ్యం, సదుపాయాలు, సాంకేతిక సమస్యలపై ఉన్నత స్థాయిలో తర్జన భర్జన నెలకొంది. దీంతో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కొనసాగిస్తే సరిపోతుందని అధికారులు అయితే ఒక అవగాహనకు అయితే వచ్చారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ జరిగిన రోజు దస్తావేజులు ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే చేస్తుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ప్రజెంట్ ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.